ప్రార్థన అంటే ఏంటి? జనరల్గా మన ప్రార్థన అనేసరికి ఏమనుకుంటామంటే అడగడమని అనుకుంటాం. యేసు ప్రభు కూడా అడిగే విషయంలో చాలా ప్రోత్సహించినట్లుగా మనము అనేక వచనాల్లో మనము చూస్తాం. కొన్ని వచనాలు చూద్దాం చూడండి. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనం, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అలాగే యోహాను సువార్త 14వ అధ్యాయము 13, 14 వచనాలు, మీరు నా నామమున దేన్ని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దాన్ని చేతును. తర్వాత యోహాను సువార్త 15:7లో, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్నాడెలా మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. కాబట్టి ఈ వచనాలన్నీ చదివిన తర్వాత మనం ఏం చేస్తాం చెప్పండి? ప్రార్థనకు మోకరిల్లి మన లిస్ట్ మొత్తం చదివేస్తాం. చార్లెస్ స్పర్జన్ అనే భక్తుడు ఇలా అన్నాడంట, క్రైస్తవుడు మోకాళ్ళ మీద తమ అవసరాలన్నీ గుర్తు చేసుకుంటాడు, దానినే ప్రార్థన అనుకుంటాడు. Many of our prayers are self centered, carnal. Self centered అంటే నేను, నాకు, నా, దీని చుట్టే మన ప్రార్థన అంతా కూడా తిరుగుతూ ఉంటుంది. రెండోది వచ్చేసి కార్నల్. కార్నల్ అంటే భౌతిక సంబంధమైనది లేదా ఈ లోక సంబంధమైనది. తర్వాత మనము ప్రణాళికలు రచిస్తామంట. రచించి ఏం చేస్తాము? దేవుడు వాటిని తీర్చాలని కోరుకుంటాం. అర్థమైందా? అంటే దేవునితో సంబంధం లేదు. సెల్ఫ్ సెంటర్డ్ ప్రేయర్స్ అలా ఉంటాయి. అంటే మనకి ఏం కావాలో, మనకి ఏది ఇష్టమో అవన్నీ మనము ఎన్నిక చేసుకుంటాం. ఎన్నిక చేసుకొని వాటిని తీసుకొచ్చి దేవుని చెంత పెట్టి దేవుడు వాటిని ఆ కోరికలను తీర్చాలని మనము కోరుకుంటాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 5వ వచనంలో ఏముంటుందంటే, శరీరానుసారులు శరీర విషయముల మీద మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసుంతురు. మనం దేవుణ్ణి ఏం అడుగుతామనేది దేని మీద ఆధారపడి ఉంటుంది? మనం దేన్ని అనుసరించి జీవిస్తున్నామో దాని మీద ఆధారపడి ఉంటుంది. మనం శరీరానుసారం అనుకోండి, శరీర సంబంధమైన వాటిని దేవుణ్ణి అడుగుతాం. మనం ఆత్మానుసారం అయితే ఆత్మ సంబంధమైన వాటిని దేవుణ్ణి అడుగుతాం. యాకోబు పత్రికలో ఏముంటుందంటే, మీరు అడుగుతున్నారు కానీ పొందలేకపోతున్నారు. చూడండి, యాకోబు 4:3 చదవండి. మీరు అడిగినను మీ భోగాల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశంతో అడుగుదురు కనుక మీకేమీ దొరకట లేదు. భోగం అంటే ఏంటి? భోగం అంటే సింపుల్ డిజైర్స్, అంటే పాపేచ్ఛలు. తర్వాత సెల్ఫ్ సెంటర్డ్ ప్లెజర్స్, నాకు ఏది ఆనందం కలిగిస్తుందో స్వార్థపూరితమైనటువంటి ఆనందము, సంతోషము కలిగించేవి భోగములు అంటే. మీరు దేని నిమిత్తం అడుగుతున్నారంట?
మీ పాపేచ్ఛల కొరకు అడుగుతా ఉన్నారు, మీ స్వార్థ ప్రయోజనాల కొరకు మీరు అడుగుతా ఉన్నారు. కాబట్టి ఏమంటున్నారు? మీరు మీకేమీ దొరకలేదు. రెండోది, దురుద్దేశంతో అడుగుతున్నారు, రాంగ్ మోటివ్స్, తప్పుడైనటువంటి ఉద్దేశంతో మీరు అడుగుతున్నారు. కాబట్టి మనం ఏం అడుగుతున్నాము, దేనికోసం అడుగుతున్నాము అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రార్థన అంటే కేవలము అడగడం మట్టుకే కాదు. అడగడం అనేది ప్రార్థనలో ఒక భాగం మట్టుకే. ప్రార్థన అంటే దేవునితో సహవాసము చేయడం, spending time with our eternal God కదా, అవర్ క్రియేటర్, మన సృష్టికర్త, నిత్యమైనటువంటి మన తండ్రితో మనం సమయాన్ని గడిపేదాన్ని మనము ప్రార్థన అని అంటాం. ఒక భక్తుడు ఏమన్నాడంటే, prayer is not a monologue, it's a dialogue అన్నాడు. మోనోలాగ్ మీన్స్ ఒకవైపు నుంచే మాటలు జరుగుతూ ఉంటాయి. డైలాగ్ అంటే ఇద్దరు కలిసి మాట్లాడుతున్నారు. ఇక్కడ మనం మాట్లాడతాము, అక్కడ ఆయన మాట్లాడతారు, ఆయన అక్కడ వింటాడు, ఇక్కడ మనం కూడా వింటాం. సో మన దేవుడు మాట్లాడే దేవుడు కదా. కాబట్టి ప్రార్థన అంటే ఏదో లిస్ట్ అంతా చదివేయడం కాదు. మోకాలు వంగేసి నాకు ఫలాంది కావాలి, నాకు ఫలాంది కావాలి, వీళ్ళకి ఫలాంది కావాలి అనేసి వరుసగా మన అవసరాలన్నీ చెప్పుకొని ఆమెనని చెప్పడం కాదు కదా. అది మోకరిల్లి దేవునితో గడిపేటువంటి సమయం. It's not a monologue అంటే మనం ఒక్కరమే మాట్లాడము, దేవుడు ఏం మాట్లాడుతున్నాడో కూడా మనము వింటాం. దాన్నే మనము ప్రార్థన అని అంటాం. కాబట్టి it is speaking to God and listening to God. దేవునితో మనం మొరపెట్టడము, అలాగే దేవుడు ఏం మాట్లాడుతున్నాడో వినడం. కాబట్టి కనిపెట్టి ప్రార్థన చేయడం. ఇప్పుడు ఇద్దరు స్నేహితులు మాట్లాడుకుంటున్నారు అనుకోండి, వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు చెప్పండి? వాళ్ళు పూర్తిగా అన్ని షేర్ చేసుకుంటారు. కాబట్టి ప్రేయర్ is also sharing. ఎవరితో షేరింగ్ చేసుకుంటున్నాము? Sharing with the living God. అయితే యేసు ప్రభు ఇక్కడ ఏమంటున్నాడంటే, is calling us friends. ఒకసారి చదవండి యోహాను సువార్త 15:14, 15 వచనాలు. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నాకు స్నేహితులై ఉందురు. మనం ఎప్పుడు స్నేహితులై ఉంటామంట? దేవుడు ఆజ్ఞాపించిన వాటిని మనం చేస్తే ఆయనకు మనము స్నేహితులమై ఉంటామంట. నెక్స్ట్ వర్స్ చూడండి. దాసుడు తన యజమానుడు చేయుదాన్ని ఎరగడు కనుక ఇక మిమ్ములను దాసులని పిలవక స్నేహితులని పిలుచుచున్నాడు. ఇప్పుడు దాసుడికి యజమానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. దాసుడు స్వేచ్ఛగా యజమాని దగ్గరికి వెళ్ళగలుగుతాడా? తన విషయాలన్నీ చెప్పుకోగలుగుతాడా? ఎంత మాత్రము చెప్పుకోలేడు. కాబట్టి యేసు ప్రభు ఇక్కడ ఏమంటున్నాడంటే, ఇంకా నేను మిమ్మల్ని ఎంత మాత్రం నేను దాసులని మిమ్మల్ని నేను పిలవడం లేదు. ఏమని పిలుస్తా ఉంటున్నాడు? స్నేహితులని పిలుస్తా ఉన్నాడు. కాబట్టి నిజమైనటువంటి స్నేహితులతో మీరు మీ యొక్క అవసరాలనే కాదు, మీ హృదయం అంతటిని కూడా, మీ తలంపులను, ఆలోచనలు, మీ అవసరాలను అన్నింటినీ కూడా యేసు ప్రభుతో షేర్ చేసుకోవచ్చని ఇక్కడ చెప్తా ఉన్నాడు. సరే, ప్రార్థన అంటే మనం చూస్తాం. అయితే ప్రార్థన చేసినప్పుడు దృష్టిలో ఉంచుకోవాల్సింది ఏంటంటే, మనం ప్రార్థన ఎవరికి ప్రార్థన మనము చేస్తాము? మోకరిల్లినప్పుడు ఊరికే ఏదో మన నోటికి వచ్చేటివి మాట్లాడేది కాదు. మోకరిల్లినప్పుడు మనము ఎవరికి ప్రార్థన చేస్తా ఉన్నాం, తర్వాత ఆయన ఏమై ఉన్నాడు అనేది మన దృష్టిలో పెట్టుకుని మనము ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేసేటప్పుడు దేవుని యొక్క స్వరూపాన్ని మన మనసులో కలిగి ఉండాలి. స్వరూపం అంటే ఏంటి? ఆయన యొక్క స్వరూపం అంటే ఆయన యొక్క గుణలక్షణాలు. మత్తయి సువార్త 25వ అధ్యాయం 14 నుంచి 30 వచనాల్లో ఒక ఉపమానం ఉంటుంది. ఆ ఉపమానం ఏంటంటే, ఒక యజమానుడు వాళ్ళ దాసులకు తలాంతులు ఇస్తాడు. ఒకరికేమో 5 తలాంతులు, ఒకరికేమో 2, ఒకరికేమో 1. అంటే ఎవరు సామర్థ్యం చెప్పిన వాళ్ళకి తలాంతులు ఇస్తాడు. సామర్థ్యం అంటే ఏంటి? ఈ 5 తలాంతులు వానికి ఎందుకు 5 తలాంతులు ఇచ్చినంటే, వీడు మరొక 5 తలాంతులు సంపాదించగల సామర్థ్యం వీడికి ఉంది కాబట్టి 5 తలాంతులు ఇచ్చాడు. 2 తలాంతులు గల వానికి 2 ఎందుకు ఇచ్చినంటే, ఆయన 2 మట్టుకే సంపాదించే ఇది ఉంది కాబట్టి, సామర్థ్యం ఉంది కాబట్టి ఆయన 2 ఇచ్చాడు. ఒకటి ఇచ్చిన వాడికి ఒకటి ఎందుకు ఇచ్చినంటే ఒకటి సంపాదించే సామర్థ్యం ఆయనకు ఉంది. అయితే ఈ ఒక తలాంతు పొందుకున్నటువంటి వ్యక్తి యొక్క మైండ్లో దేవుని గూర్చినటువంటి ఇమేజ్ ఏముందో మనం ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త 25వ అధ్యాయము 24వ వచనం. తరువాత ఒక తలాంతు తీసుకుని వాడును వచ్చి, అయ్యా, నీవు విత్తని చోట కోయివాడవును, చల్లని చోట పంట కూర్చుకొని వాడునైనా కఠినవాడను అని నేను ఎరుగుదును. ఒక తలాంతు పొందుకున్నటువంటి వ్యక్తిలో దేవుని గురించి ఎలాంటి రూపాన్ని ఆయన కలిగి ఉన్నాడు? నీవు విత్తని చోట కోయవాడు, తర్వాత చల్లని చోట పంట కూర్చొని, విత్తనం చల్లడంట కానీ పంట కూర్చునే ప్రయత్నం చేసే కఠినుడవు అని నేను ఎరుగుదును. దేవుని గురించినటువంటి ఎటువంటి భావన ఆయనలో ఉంది? ఈ ఒక్క తలాంతు వానిలో ఈ భావన ఎందుకు కలిగిందంటారు? ఎందుకంటే సాతాను నాటినటువంటి విత్తనం. మనం ఆది కాండంలో కూడా చూస్తాం. మన జీవితంలో ఒక శత్రువు ఉన్నాడు అనే సంగతి మనము ప్రతి నిమిషము ప్రతి క్షణం కూడా మనము గుర్తు పెట్టుకోవాలి. వాడు ఏం చేస్తాడు? దేవునికి విరోధంగా, వాక్యానికి విరోధమైనటువంటి తలంపులని మనం తీసుకొచ్చి మనలో పెడతాడు. దేవుడు ఏమన్నాడు? ఈ పండు తిను దినమున నిశ్చయంగా నీవు చచ్చిపోతావు. సాతానుడు వచ్చి ఏమన్నాడు? మీరు చావనే చావు. ఇంకేమన్నాడు? మీరు పండు తిను దినమున మీరు దేవతల వలె అయిపోతారు. అయిపోయినారా? దేవతలాగా అయిపోయినారా? ఈడ్చి పడేస్తే ఏదైనా నుంచి బయటికి వెళ్ళిపోతారు. భూమి వారి నిమిత్తము శపింపబడింది. అంటే ఎంత భయంకరమైన స్థితిలోనికి ఆదాము వెళ్ళిపోయాడు. కాబట్టి దేవుని గూర్చినటువంటి ఏ రూపము మనలో కలిగి ఉండాలి. ఏ రూపం కలిగి ఉండాలంటే దేవుని ఆ వాక్యం ఏం చెప్తుందో ఆ రూపాన్ని మనము కలిగి ఉండాలి. మొట్టమొదట is our creator. ఆయన మన సృష్టించినటువంటి సృష్టికర్త. మన ఉనికికి ఆధారము ఆయన. ఉనికి అంటే నేను ఉన్నానంటే దానికి కారణము ఆయనే. సమూయేలు గ్రంథంలో ఏమంటాడంటే, జనులను మృతులుగాను సజీవులుగాను చేయవాడు ఆయన. అంటే అర్థం ఏంటి? నేను బ్రతికి ఉండుట, నేను చచ్చుట ఆయన చేతిలో, ఆయన వశమై ఉన్నదని దేవుని వాక్యము చెప్తా ఉంది. తర్వాత మొదటి యోహానులో ఏమంటుంది? గాడ్ is love అని ఉంటుంది. అంటే దేవుడు ప్రేమ స్వరూపి, దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. ప్రేమ అంటే ఏంటి?
ప్రేమ అంటే ఒకసారి చూద్దాం చూడండి, మొదటి కొరింథీ 13 అధ్యాయం 4 నుంచి 8 వచనాలు. ఈ ప్రేమ యొక్క గుణ లక్షణాలన్నీ కూడా ఇక్కడ చెప్పబడ్డాయి. ప్రేమ దీర్ఘకాలం సహిస్తుందంట, దయ చూపిస్తుందంట, మత్సరపడదంట, డంబంగా ప్రవర్తించదంట, ఉప్పొంగదంట, స్వప్రయోజనం కోరుకోదంట, త్వరగా కోపపడదంట, దుర్నీతి విషయంలో సంతోషపడదు, సత్యమందు సంతోషిస్తుంది, అన్నింటినీ తాలుకుంటుంది, అన్నింటినీ నమ్ముతుంది, అన్నింటినీ నిరీక్షిస్తుంది, అన్నింటినీ ఓర్చుకుంటుంది. ఇవి దేవుని యొక్క గుణ లక్షణాలు. తర్వాత కీర్తనలు 103 8 నుంచి 13. మీరు ఇంటికి వెళ్ళినప్పుడు ఈ 103వ కీర్తన ఈ 8 నుంచి 13 వచనాలు మీరు బాగా ధ్యానించండి. అంటే దేవుడు ఎలాంటి వాడు అనేది మన మైండ్లో కూర్చుంటుంది. ఏమంటున్నాడు ఇక్కడ? యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి, ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు, మనతో ఆయన వాదించేవాడు కాదంట. ఆయన వాదించడు, నిత్యం ఆయన కోపించేవాడు కాదు. మన పాపను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు. తర్వాత మన దోషం బట్టి మనకు ప్రతిఫలం లేదు. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారిలో ఆయన కృప అంత ఉన్నతంగా ఉన్నది. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. తండ్రి తన కుమారుడి ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడింది. తర్వాత యోహాను సువార్త 6:37 ఏముందంటే, నా యొద్దకు వచ్చి వాడిని నేను ఎంత మాత్రము బయటికి తోసివేయను. కాబట్టి మనం ప్రార్థన చేసేటప్పుడు దేవుని గురించినటువంటి సత్యమైనటువంటి స్వరూపం మనము మనలో కలిగి ఉండాలి. బైబిల్ అంతటా వెతికినా సరే ఆయన విత్తని చోట కోసేవాడని కానీ, చల్లని చోట పంట కూర్చుకుని వాడని కానీ, దేవుడు కఠినడు అని కానీ ఎక్కడ కూడా వ్రాయబడి లేదు. కాబట్టి దేవుని యొక్క ఏ స్వరూపాన్ని మన హృదయంలో మనము కలిగి ఉన్నాం? మనందరి హృదయంలో దేవుని ఎడల పాజిటివ్ స్వరూపమే కలిగి ఉంది అనడానికి వీల్లేదు. ఎందుకు? చాలా మార్లు సాతాను తీసుకొచ్చినటువంటి తలంపులు, మన జీవితాల్లో కొన్ని సంభవించినటువంటి కొన్ని సంఘటనలు, దేవునికి వ్యతిరేకమైనటువంటి తలంపులతో అనేక మార్లు మనము నింపబడి ఉంటాం. కాబట్టి ఏం చేయాలి? ఆ వ్యతిరేకమైనటువంటి తలంపులన్నింటినీ కూడా మనము తీసివేసుకోవాలి. దేవుని యొక్క నిజమైనటువంటి స్వరూపాన్ని మన హృదయంలో కలిగి ఉండాలి. How to approach the living God. మనం దేవుణ్ణి ఎలాగా సమీపిస్తున్నాం? లూకా సువార్త 18:9 నుంచి 13 వచనాల్లో ఇద్దరు వ్యక్తుల ప్రార్థన గురించి ఉంటారు. ఎవరో ఇద్దరు? సుంకరి, తర్వాత పరిసయ్యుడు. చూడండి, లూకా సువార్త 18 అధ్యాయం 11వ వచనం. పరిసయ్యుని యొక్క ప్రార్థన ఎలా ఉందో మనం, అంటే దేవుని ఎలాగ ఆయన సమీపిస్తున్నాడో మనం ఇక్కడ చూస్తాం. ఎలా సమీపిస్తున్నాడు? స్వనీతితో సమీపిస్తాడు, అలాగే వేషధారణతో సమీపిస్తా ఉన్నాడు. ఏమంటున్నాడు? నేను అన్యాయస్తులు వ్యభిచారులైన ఇతర మనుషుల వల్ల, అంటే నేను ఈయనే గ్రేట్, ఇంకా ఈయనే గొప్పవాడు, ఆయన అంత మంచివాడు లోకంలో ఎవరు లేరు. తన పక్కన ఉండి ప్రార్థన చేసే వాళ్ళని కూడా పోల్చి ఏమంటాడంటే, ఈ సుంకరి వలనైనా నేను లేనంటున్నాడు. ఈ సుంకరి వలనైనా ఉండనందుకు నీకు స్తోత్రం. అంటే నేను చాలా మంచివాడిని చెప్తున్నాడు. తర్వాత తను ఏమేమి మంచి పనులు చేస్తానో కూడా చెప్తాడు. ఏం చేస్తున్నాడంట? వారానికి 2 మార్లు ఉపవాసం చేస్తున్నాడంట, సంపాదన 10వ వంతు చెల్లిస్తా ఉన్నాడంట, అని తనలో తాను ప్రార్థించి ఉంచున్నాడు. అదే ప్లేస్లో మరొక వ్యక్తి దేవుని ఎలా సమీపిస్తున్నాడో మనము చూస్తాం. 13వ వచనం. అయితే సుంకరి దూరంగా నిల్చుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణించమని పలికాడు. ఇద్దరు వ్యక్తుల మధ్య వ్యత్యాసం చూసినారు కదా. ఇద్దరు వ్యక్తులు దేవాలయంలోకి వెళ్ళినారు. ఇద్దరు వ్యక్తులు దేవుని సమీపిస్తా ఉన్నారు. ఒక వ్యక్తి ఎలాంటి మనసుతో సమీపిస్తా ఉన్నాడు? స్వనీతితో, వేషధారణతో సమీపిస్తా ఉన్నాడు. మరొక వ్యక్తి ఎలా సమీపిస్తా ఉన్నాడు కదా? పశ్చాత్తాపంతో నా పాపమును క్షమించమని సమీపిస్తా ఉన్నాడు. వీళ్ళిద్దరి మధ్య ప్రధానమైనటువంటి వ్యత్యాసం ఏంటి? వీళ్ళు సమీపించిన విషయంలో ఏంటి వీళ్ళిద్దరి మధ్య వ్యత్యాసం? ఏంటి వ్యత్యాసం అంటే, ఒక వ్యక్తి తన సొంత హృదయాన్ని పరీక్షించుకుని దేవుని సన్నిధికి వచ్చినాడు. మరొక వ్యక్తి హృదయ పరిశీలన లేకుండా దేవుని సన్నిధికి వచ్చినాడు. కాబట్టి మనము మోకరిల్లిన వెంటనే ఏం చేయాలి? స్వపరీక్ష చేసుకోవాలి. స్వపరీక్ష చేసుకుంటేనే ఆ కేక లోపల నుంచి వస్తుంది. యెషయా మొరపెడతాడు కదా, అయ్యో అంటాడు, నేను అపవిత్రమైన పెదవులు గలవాడని. ఎలా వచ్చింది ఆ స్థలం అంటే స్వపరీక్ష. మనం దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు స్వపరీక్ష చేసుకోవాలి. దేవుని ఎదుట నేను ఏమై ఉన్నాను? మనుషులతో పోల్చుకుంటే మనం చాలా నీతిమంతులుగా కనపడవచ్చు. చెప్తున్నాడు, దశమ భాగాలు ఇస్తా ఉన్నాడు, ఉపవాసాలు చేస్తా ఉన్నాడు. మనం పోల్చుకోవాల్సింది ఎవరితో? మనుషులతో కాదు. మన ఇరుగు పొరుగు వాళ్ళతో పోల్చుకుంటే బెలూన్లాగా ఇలా ఉబ్బిపోతాం. ఇతరుల కంటే మనం చాలా మంచి వాళ్ళంగా మనం కనపడతాం కాబట్టి కాదు, కానీ అలా కనపడతాం. కాబట్టి మనం పోల్చుకోవాల్సింది మనుషులతో కాదు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు కూడా మనుషులతో పోల్చుకోవడం మహాభయంకరం. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆయనకు వెలుగులో నీవేమై ఉన్నావో నీవు పరీక్షించుకో. అప్పుడేమొస్తుంది? పశ్చాత్తాపంతో కూడినటువంటి ప్రార్థన వస్తుంది. సుంకరి ఎలా ప్రార్థన చేస్తున్నాడు? కన్నులెత్తి ఆకాశం వైపు కన్నులెత్తుకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణించమని ఆయన ప్రార్థన చేస్తాడు. అందుకే యేసు ప్రభు ఏమంటాడంటే, మనం చదువుకున్న వాక్య భాగంలో మత్తయి సువార్త 6వ అధ్యాయం, మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టుగా నటించడమే వేషధారణ. యథార్థత, సత్యము మనలో లేకపోవడము వేషధారణ. తర్వాత ప్రార్థన గురించి ఏమంటారంటే, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయి. మనం ప్రార్థన చేసినప్పుడు ఎలా చేయాలంట? ఒంటరిగా వెళ్ళి ప్రార్థన చేయమని కూడా యేసు ప్రభు ప్రోత్సహిస్తా ఉంటాడు. పబ్లిక్లో చేసే ప్రార్థన వేరే, ఒంటరిగా ప్రార్థన చేసే ప్రార్థన వేరే. ఒంటరిగా చేసే ప్రార్థన బాగా ఎఫెక్టివ్గా ఉంటే పబ్లిక్లో చేసే ప్రార్థన కూడా ఎఫెక్టివ్గా ఉంటుంది. వ్యక్తిగతమైనటువంటి ప్రార్థన ఏంటంటే, మనం ఎవరికి చెప్పుకునేటువంటి విషయాలు, ఎవరితో పంచుకునేటువంటి విషయాలు దేవునితో పంచుకోవచ్చు. మన సొంత స్నేహితుడు, క్లోజ్ ఫ్రెండ్ అయినా సరే మనల్ని అర్థం చేసుకోలేకపోవచ్చు, కానీ యేసు ప్రభు మనల్ని అర్థము చేసుకుంటాడు. క్రైస్తవ జీవితంలో ఒంటరి ప్రార్థన అనేది చాలా అవసరం. మన ఆత్మీయ జీవితము, మనం నిలబడుతున్నామా, పడిపోతున్నామా, ఎదుగుతున్నామా, దిగజారిపోతున్నామా అనేది అంతా కూడా మన వ్యక్తిగతమైనటువంటి ప్రార్థన మీదనే
ఆధారపడి ఉంటుంది.
తర్వాత ఏమిటంటే, మరియు ప్రార్థన చేయనప్పుడు అన్య జనుల వలె వ్యర్థమైన మాటలు మీరు వచింపవద్దు. విస్తరించి మాట్లాడటం వలన తమ మనవి వినబడని వారు తలంచుతున్నారు. విస్తరించి మాట్లాడిన అవసరం లేదు. జస్ట్ మన హృదయాన్ని యేసు ప్రభు సన్నిధిలో కుమ్మరించుకుంటే చాలు. వ్యర్థమైన మాట కూడా ఏమీ అవసరం లేదు. కానీ సుంకరి ప్రార్థన చూస్తే షార్ట్ అండ్ స్వీట్ అంతే కదా. తన హృదయాన్ని యేసు ప్రభు పాదాల దగ్గర పెట్టాడు. అది ప్రార్థన అంటే. తర్వాత ప్రార్థన చేసేటప్పుడు ఏమంటారంటే, మీరు చింతించవద్దు అంటాడు. దేని విషయంలో కూడా మీరు చింతించవద్దు అంటాడు. 6వ అధ్యాయం 25 నుంచి 31 వచనాలు మత్తయి సువార్త. అయితే నేను మీతో చెప్పున్నది ఏమనగా, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణం గూర్చైనను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహం గూర్చైనను చింతింపకుడి. ఆహారం కంటే ప్రాణమును, వస్త్రం కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు. అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? ఏమంటున్నాడు ఇక్కడ? ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని చింతించవద్దు అంటే. అంటే ఏం తిందుమో ఏం త్రాగుదంటే ఈ ఇహలోక సంబంధమైనటువంటి చింత మీరు చేయవద్దు. ఒక మంచి ఎగ్జాంపుల్ ఇక్కడ కోట్ చేస్తున్నాడు. ఏంటంటే, ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు, కోయవు, అవేం పంట కూర్చుకోను, అయినా సరే పరలోక తండ్రి ఏం చేస్తున్నాడు? వాటిని పోషిస్తున్నాడు. మీరు వాటికంటే మీరు శ్రేష్ఠులు కదా, మీరెందుకు చింతిస్తారు? ఆకాశ పక్షులు పోషించినటువంటి దేవుడు మిమ్మల్ని పోషించడా? నిశ్చయంగా ఆయన పోషిస్తాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? తర్వాత మీలో ఎవడు చింతించడం వలన తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకోగలడు. అంటే చింతించడం వల్ల వచ్చే లాభం ఏంటి అంటున్నాడు. చింత చేయడం వల్ల నీ పరిస్థితి ఏం మారదు, నీ సమస్యలు కూడా ఏమి తీరవు. కాబట్టి చింతించవద్దు, దేవుని మీద నీ యొక్క భారాన్ని వేయమని అంటున్నాడు అనమాట. వస్త్రం గురించి మీరు చింతింపనేలా? అడవి పువ్వులు చూడండి ఎలా ఎదుగుచున్నవో ఆలోచించుడి. అవి కష్టపడవు, వడకవు. అయినను తన సమస్త వైభవంతో కూడిన సొలొమోను సైతం వీటిలో ఒకదాని వలనైనను అలంకరింపబడలేదు. నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఇలాగ అలంకరించిన యెడల అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయంగా వస్త్రములు ధరింపజేయును కదా. అంటే ఒక పువ్వు చూడండి, అది ఎంత అందంగా ఉంటుంది, ఎంత అందంగా అది అలంకరింపబడుతుంది. పొద్దున విచ్చుకుంటుంది, సాయంకాలం అయ్యేసరికి ఎండిపోతుంది. అంటే అంత చిన్న ఆయుష్ ఉన్నదాన్ని దేవుడు అంతగా అలంకరించినప్పుడు మీకు దేవుడు ఏమి ఇయ్యడు? వస్త్రములను ఇయ్యడా కదా. నేడుండి రేపు పొయ్యిలో వేయబడి అడవి గడ్డి దేవుడు ఇలాగా అలంకరించిన యెడల అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయంగా వస్త్రములు ధరింపచేయును కదా. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్య జనులు వీటన్నిటి విషయమై విచారముందురు. కాబట్టి ఒక క్రైస్తవుడిగా, ఒక విశ్వాసిగా మనము ఐహిక విచారంలో మనము అంటే ఇహ సంబంధం ఏం తినాలో, అంటే భవిష్యత్తు ఏమవుతుందో, ఎలా జరుగుతుందో, ఎలా ఉంటుందో, ఏమైపోతామో అనేటువంటి చింత మనము కలిగి ఉండకూడదని యేసు ప్రభు ఇక్కడ చెప్తా ఉన్నాడు. ఐహిక విచారం అనేటువంటి ఏం చేస్తా చెప్పండి? మనం మూడో నెల గురించి చదువుతాం కదా, 13 మత్తయి 13:22. ముళ్ళ పొదలలో విత్తబడిన వాడు వాక్యం వినువాడే గాని ఐహిక విచారము, ధనమోహము ఆ వాక్యం అణిచివేయను కనుక వాడు నిష్ఫలుడు అవును. ఎందుకు యేసు ప్రభు ఇంతగా ఎక్స్ప్లెయిన్ చేసి మీరు చింతించద్దు, ఐహిక విచారం కలిగి ఉండొద్దు అంటున్నాడంటే, ఈ ఐహిక విచారం అనేటువంటి ఏం చేస్తాయంటే, మనం ఇప్పుడు వాక్యం వింటా ఉన్నాం కదా, ఆ వాక్యం వినే వాక్యము ఏం చేస్తాయంటే అవి అణిచివేస్తాయి. అణిచివేయడం అంటే ఆ విత్తనం అది మొలిచి పైకి ఎదగదన్నమాట. కాబట్టి మీరు నిష్ఫలులు అవుదురు అంటాడు. కాబట్టి మీరు ఇలా నిష్ఫలులు కాకుండా నిమిత్తమే దేవుడు ఏమంటున్నాడంటే, ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. 7:10 ఇప్పుడు ఏమంటున్నాడంటే, మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవుల నీయ ఎరిగి ఉండగా. మనం చెడ్డవారై ఉన్నా సరే మన పిల్లలకు మంచి ఈవులు ఇవ్వాలని మనం ఆశిస్తా ఉన్నాం. అలాంటప్పుడు పరిశుద్ధుడైనటువంటి దేవుడు, మంచి దేవుడు, పరలోకమందున్నటువంటి దేవుడు తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయంగా మంచి ఈవులు ఆయన ఇస్తాడు. కాబట్టి ఇవన్నీ మీకు కావాలని మీ పరలోక తండ్రికి తెలియదు. కాబట్టి ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడు. తర్వాత మత్తయి సువార్త 6వ అధ్యాయము 8వ వచనం. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియదు కాబట్టి మీరు ఇలా ప్రార్థన చేయడం ఒక మాదిరికరమైనటువంటి ప్రార్థన ఇస్తాము. ఫస్ట్ మూడు అంశాలు దేవుని సంబంధమైనవి, తర్వాత మన అవసరతలు. ఫస్ట్ ప్రేయర్ ఏంటి? నీ నామము పరిశుద్ధ పరచబడును గాక. అంటే ఏంటి? దేవుణ్ణి ఆరాధించుట. ఆరాధించడం అంటే ఏంటి? ఆయన ఏమై ఉన్నాడో దాన్ని బట్టి ఆయనను కొనియాడడం, ఆయనను స్తుతించడం. ఆయన మన జీవితంలో ఏమి మనకు చేసినాడో దాన్ని బట్టి ఆయనను స్తుతించడం. తర్వాత రెండో అంశం ఏంటి? నీ రాజ్యము వచ్చును గాక. దేవుని యొక్క రాజ్యం ఎలా వస్తుంది చెప్పండి? దేవుని రాజ్యం వస్తే ఏమైతే చెప్పండి? చీకట్లో నివసిస్తున్నటువంటి జనాల మధ్యకు అది వెలుగును తీసుకొని వస్తుంది. అది మనుషుల యొక్క జీవితాలను అది మారుస్తుంది. కాబట్టి మనం ఏం ప్రార్థన చేయాలి? మన దేశం అంతా కూడా దేవుని రాజ్యము ఉండాలి. అంటే దేవుని యొక్క పరిపాలన కిందికి రావాలి. దేవుని రాజ్యం విస్తరించినప్పుడు మనుషులకు ఏం కలుగుతుంది? మేలు కలుగుతుంది. తర్వాత నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లుగా భూమి మీద నెరవేరుగాక. ఇంతకు ఆయన చిత్తం నెరవేర్చవలసిన వారు ఎవరు? మనమే. అంటే నీ చిత్తము నేను చేయనట్లుగా చేయదేవా అని ప్రార్థన చేయడం. ఆ తర్వాత ఏమొస్తుందంటే మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేసి. ఆహారం అంటే మన అవసరం అన్ని కూడా మనం పెట్టుకోవచ్చు. తర్వాత ఏమంటారు? మా రుణస్తులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములను క్షమించు. ఇతరుల పాపలు మనం క్షమిస్తే మన పాపములు క్షమింపబడతాయి. ఇతరుల పాపలు మనం క్షమించకుండా ఉంటే మన పాపం కూడా క్షమింపబడతాయి. లాస్ట్ ఏంటి? మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుండి తప్పించు. తర్వాత రెండు విషయాలు మనం చూద్దాం, Answered prayers and unanswered prayers. మనం ప్రార్థన ఎందుకు చేస్తాం చెప్పండి?
మనకు జవాబు రావాలని ప్రార్థన చేస్తాం. అలాంటి ప్రార్థనలో హన్నా ప్రార్థన ఒకటి. హన్నాకు పిల్లలు లేరు. ఆ కాలంలో పిల్లలు లేకపోవడం అనేది చాలా అవమానంతో కూడుకున్నది. కాబట్టి ఆ సిగ్గును అవమానాన్ని ఆమె భరిస్తూ ఉంది చాలా సంవత్సరాలు. ఇంకా భరించలేక దేవుని సన్నిధిలో ఆమె మొరపెడుతుంది. ఎలా మొరపెడుతుంది అంటే తన హృదయం అంతటిని కూడా దేవుని సన్నిధిలో కుమ్మరించుకుంటూ ఉంటుంది. దేవుడు ఆమె యొక్క మనవిని ఆలకించి ఏం చేస్తాడు? ఆయన కుమారుని ఇస్తాడు. అలాగే సొలొమోను యొక్క ప్రార్థన చూస్తారు కదా. సొలొమోను ఏం ప్రార్థన చేస్తాడు? జ్ఞానం ఇమ్మంటాడు. జ్ఞానం అంటే దేవుడు ఐశ్వర్యాన్ని అన్నింటినీ ఇస్తాడు. తర్వాత హిజ్కియా ప్రార్థన చేస్తాం. ఇంకా నీవు మరణిస్తావు అన్నప్పుడు గోడ వైపు తల పెట్టుకొని ఏడ్చి నేను ఎంత యథార్థంగా నేను ఏదో బ్రతికినాను అని ప్రార్థన చేసి మొరపెట్టినప్పుడు దేవుడు ఆయనకి ఒక 15 years ఆయుష్ ఇస్తాడు. అంటే మన ప్రార్థనకు మనకు జవాబు ఇచ్చినప్పుడు మనకు చాలా సంతోషంగా ఉంటుంది. కానీ కొన్ని ప్రార్థనలకు జవాబు ఉండదు. మనం ఏదైనా ఆశించి దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు నో అని చెప్తే తట్టుకోగలటువంటి స్థితి మనకు ఉందా? మొరపెట్టినాం అనుకోండి, దేవుడు నో అన్నాడు అనుకోండి, అప్పుడు మన విశ్వాసం ఏంటో మనకు అర్థమవుతుంది. అలాంటి ఒక సంఘటన మనం చూస్తాం చూడండి. ద్వితీయోపదేశ కాండము 3వ అధ్యాయము 23, 27 వచనాలు. మోషే 40 సంవత్సరాలు ప్రయాసపడి ఆయన ఎన్ని ఎదుర్కొన్నాడో, రాళ్లతో కొట్టి చంపాలనుకుంటారు ఇశ్రాయేలు. ఎందుకు మమ్మల్ని ఇక్కడ తీసుకొని వచ్చాం, మమ్మల్ని చంపాలని తీసుకొని వచ్చినాం అంటే అలాంటి వాళ్ళందరినీ సహించి తీసుకొని వస్తారు. ఎక్కడికి? మోయాబ్ దేశానికి తీసుకొని వస్తారు. మోయాబ్ తర్వాత ఉన్నదేంటి? యోర్దాను నది. ఆ యోర్దాను నది దాటితే వాగ్దాన దేశం దగ్గరికి చేరుతారు. ఇక్కడ మోషే ఎంతగా ప్రార్థన చేస్తున్నాడు చూడండి ఒకసారి. ఆకాశం అందే కానీ భూమి అందే కానీ నీవు చేయు క్రియలను చేయగల దేవుడెవడు? నీవు చూపు పరాక్రమం చూపగల దేవుడెవడు? నేను అద్దరికి వెళ్ళి యోర్దాను అవతల ఉన్న ఈ మంచి దేశంలో మంచి మన్యంలో ఆ లెబానోను చూసినట్లు దయచేయమని నేను యెహోవాను బ్రతిమాలుకున్నాడంట. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, చాలును, ఇకను ఈ సంగతి గురించి నాతో మాట్లాడవు, నీవు యోర్దాను దాటకూడదు, కానీ పిస్గా కొండ ఎక్కి నీ కళ్ళెత్తి చూడమంట. అంటే అన్ఆన్సర్డ్ ప్రేయర్. మనం బాగా ప్రార్థన చేసి దేవుడు ఏదైనా ఇవ్వకపోతే మన యొక్క రియాక్షన్ ఎలా ఉంది? ఆ టైంలో మనము మన విశ్వాసాన్ని కాపాడుకోగలుగుతున్నామా లేదా? దేవుని దూషించి సనుకొని దేవునికి దూరం అవుతాము. ఇంకొక ఎగ్జాంపుల్ అన్ఆన్సర్డ్ ప్రేయర్ గురించి, పౌలు గురించి మనం చూస్తాం, తీయనవసరం లేదు. ఏమంటాడంటే ఆయన దేవునిలో ఒక ముళ్ళు ఉందంట, ముమ్మారు ఆ ముళ్ళుని తీసేయాలని ప్రార్థన చేసినాడంట. దేవుడు ఆ ముళ్ళు తీసేసినాడా? తీసేయలేదు. ఎందుకు తీసేయలేదు? ఆయన గర్విష్ఠుడైపోయి ఎక్కడ నాశనం అయిపోతాడు అని ఆయన తీసేయలేదు. ఆ ముళ్ళు తీసివేసి ఉంటే బహుశా మన బైబిల్ ఈ పత్రికలన్నీ కూడా ఉండేవి కాదు. కాబట్టి దేవుడు ఎప్పుడైనా ఏదైనా వద్దు అన్నాడంటే దాని వెనుక ఏదో మర్మం ఉంది, ఏదో మన మేలే అందులో ఉంది అని మనము తెలుసుకోవాలి. తర్వాత యేసు ప్రభు గెత్సేమనే తోటలో ప్రార్థన చేస్తాడు. ఏమని ప్రార్థన చేస్తాడు? సాధ్యమైతే ఈ గిన్నె నా ఎదురు నుండి తొలగించు, అయినను నా చిత్తం కాదు నీ చిత్తం. ఆ ప్రార్థన జవాబు వచ్చిందా? జవాబు వచ్చింది ఏమయ్యేది?
మనందరికీ ఈరోజు రక్షణ ఉండేది కాదు. కాబట్టి ప్రార్థన చేసినప్పుడంతా ప్రతి ప్రార్థనకు జవాబు వస్తుందని, జవాబు ఇస్తాడని గ్యారంటీ ఏవైతే మనకు నాశనమో, ఏవైతే మనకి కీడు చేస్తాయో కదా, భవిష్యత్తులో మనల్ని దేవుడి నుంచి దూరం చేస్తాయో వాటన్నిటిని కూడా దేవుడు ఇవ్వడు. దేవుడు మన ప్రార్థనకు జవాబు ఇచ్చినా సంతోషించాలి. దేవుడు మన ప్రార్థనకు నో అని చెప్పినా కూడా మనము సంతోషించగలగాలి. నో అని చెప్పినప్పుడు మన విశ్వాసాన్ని మనము కాపాడుకోగలగాలి. నో అని చెప్పినప్పుడు సనుక్కొని దేవునికి దూరం కాకుండా మనము చూసుకోవాలి.